తెలంగాణ రాష్ట్రంగా ఆవిర్భవించిన తర్వాత మత్స్యరంగం అభివృద్ధికి ప్రభుత్వం కొన్ని చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నదులు, రిజర్వాయర్లు, కుంటలు, వాగులు, కాల్వల్లో కోట్ల సంఖ్యలో చేప పిల్లలను విడిచిపెట్టి పెంచడం ద్వారా పెద్ద ఎత్తున మత్స్య సంపద పెంచడానికి ఒక ప్రయత్నాన్ని ప్రారంభించింది. దీనికి తగినట్టుగానే మత్స్యకారులకు తగినన్ని వసతులు కల్పించింది. తెలంగాణలో దాదాపు 5 లక్షల హెక్టార్లలో నీటి వనరులున్నాయి. వ్యవసాయ అనుబంధ రంగాల్లో ముఖ్యమైన చేపల పెంపకాన్ని ప్రోత్సహించడానికి ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు, మత్స్యకారులను చైతన్యపరచడానికి కొన్ని చర్యలు తీసుకోవడంతో తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ద కాలంలో మత్స్య సంపద పెరిగిందనే చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా చేపల పెంపకందారులు సహకార సంఘాలుగా ఏర్పడి ఆయా చెరువుల్లో చేపలను పెంచి మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా మిషన్ కాకతీయ ద్వారా గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న చెరువుల్లో కూడా నీటిని విడుదల చేస్తుండడంతో చేపల పెంపకం గ్రామాల వారీగా విస్తృతమైందనే చెప్పాలి.
మా ఊళ్ళో చెరువు ఏమో అప్పుడేమో బాగానే ఉంటుండే.
హ్మ్.
ఇప్పుడు మనకు కొంచెం టీఆర్ఎస్ వచ్చి నుంచి కొంచెం డెవలప్ అయినాయి చెరువులు కానీ పోయేవి కానీ మా గంగపుత్రులు కానీ అన్నిటికీ డెవలప్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇదే వృత్తి మీద మేమైతే బతకడం లేదు, ఏదో ప్రైవేట్లో సెక్యూరిటీగా జాబ్ చేసుకుంటూ బతుకుతున్నాము.
హ్మ్.
ఇప్పుడు వచ్చింది లాభం వచ్చింది. అప్పుడు మాకు కొన్ని గవర్నమెంట్ తరఫు నుంచి కూడా కొంచెం సొసైటీ అనేది ఫామ్ అయింది.
హ్మ్. ఆ!
ప్లస్ కొంచెం మాకు కూడా బెనిఫిట్లు పడ్డాం.
హుహుహు.
కాకపోతే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో చూస్తే మాత్రం ఏమీ లేదు.
హ్మ్.
పెద్ద చేప మార్పు.
హ్మ్.
ఇది వచ్చేసి పాంప్లెట్. ఇది వచ్చేసి పాంప్లెట్.
హుహు.
బంగారు తీగ, గోల్డ్ fish అంటారు దీన్ని.
అంటే ఏంది గోల్డ్ కలర్‌లో ఉంటుందనా?
గోల్డ్ కలర్లో ఉంది కాబట్టి గోల్డ్ fish, బంగారు తీగ దానికి పేరు.
బంగారు తీగ అని దానికి అందుకే పేరు.
హుహు.
అర్ధ కిలో ఉంది, దాదాపు కిలోన్నర 2 కిలోల దాకా ఉంటుంది ఇది.
తెలంగాణలో అన్ని మంచినీటి వనరులే కాబట్టి వాటిలో పెరిగే చేపలు రైతులకు మంచి ఆదాయాన్ని సమకూర్చుతాయి. ఇక్కడ దొరికే చేపల్లో కొరమట్ట లేదా కొరమీను, బొచ్చే, మార్పు, బంగారు తీగ, ముట్టే, గడ్డి చేప తదితర రకాలు లభిస్తాయి.
ఫస్ట్ కుర్రమాట, కుర్రమాట తర్వాత కమిషి, కమిషి తర్వాత పాపాలు.
ఆ!
పాపాలు అంటే పాము లెక్క ఉంటుంది, ఇది పొడుగు ఉంటుంది, ఇంత చిన్న మచ్చలు ఉంటాయి.
మళ్ళా ఈ తెల్ల చేప, బంగారు తీగ, రవ్వ, బుచ్చి, ఇవి గోర్కల్, చందమామ చేప, బుడ్డవర్క, రొయ్యలు, ఇవి ఉసుక దొంతులు, మాలపాంకిరిగాళ్ళు.
<laughs>
మాలపాంకిరిగాళ్ళు అంటే ఇవి కావు, మనం తినేటివి కూడా ఉన్నాయి మాలపాంకిరిగాళ్ళు. అప్పుడు తినేది మేము. ఇప్పుడు కొత్తగా మూసి నీళ్ళు ఎన్నడూ వచ్చినాయో అప్పుడు ఇవి మాలపాంకిరి ఇవి అది ఇవి ముట్టుకుంటలేము. అప్పుడు మనం ఈ శరీరాల గింతే ఉండేవి మాలపాంకిరిగా ఇదే కానీ గింత పొడిగా ఉండే 3 కాస్తే కిలో, 4 కాస్తే కిలో అయ్యేది. ఉసుక దొంతులు, ఏంటివి ఎర్రతోక కంశాలు, తోక ఎర్రగా ఉంటుంది, ఎర్రతోక కంశాలు, ఇవి ఇంకా ఇంకో రకం ఉన్నాయి నాయన. జల్లలు, జల్లలు కూడా అమ్ముతారు ఇప్పుడు. మన పొడి చేపల గింతే ఉంటుంది, తలకాయలు కూడా ముళ్ళు ముళ్ళు ఉంటాయి, 3 ముళ్ళు ఉంటాయి. మీకు ఒకటి ఉంటుంది, అటు ఒకటి ఉంటుంది, ఇటు ఒకటి ఉంటుంది. ముక్కెరు కావాలి, ముక్కెరు కావాలి. ఇన్ని రకాలు ఉంటాయి చేప.
గత దశాబ్ద కాలంలో ఇక్కడ టైగర్ రొయ్యలను కూడా పెంచుతున్నారు. కొన్ని పెద్ద పెద్ద రిజర్వాయర్లలో విదేశీ జాతికి సంబంధించిన తెల్ల చేపలను కూడా మత్స్యకారులు పెంచుతున్నారు. బంగారు తీగ వంటి చేపలు చిన్న నీటి వనరుల్లో పెరుగుతాయి. 6 నెలల్లోనే ఇవి 1 నుంచి 3 కిలోల బరువు వరకు పెరుగుతాయి. బొచ్చ చేపలు నీటి పైభాగంలో తిరుగుతూ పైకి ఎగిరెగిరి పడుతుంటాయి. సహజమైన ఆహారాన్ని తీసుకుంటాయి. వీటి బరువు 1 నుంచి 2 కిలోల వరకు ఉండొచ్చు. మృగాల, చందున, గడ్డి చేప వంటివి 3 కిలోల వరకు బరువు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో చేపల కోసం, రొయ్యల కోసం ప్రత్యేకంగా చెరువులను నిర్మించి పెంచే సంప్రదాయం ఉంది. రైతులు ఈ చెరువులపైనే ఆధారపడి మంచి లాభాలు గడిస్తున్నారు. తెలంగాణలో ప్రత్యేకంగా చేపలు, రొయ్యల చెరువులను లేదా చిన్న చిన్న కుంటలు నిర్మించుకొని పెంచడం చాలా తక్కువ. ప్రతి గ్రామంలో చెరువులు ఉండటం, కాలువలు ఉండడంతో పాటు ప్రభుత్వం నుంచి ఉచితంగా చెరువుల్లో చేప పిల్లలు వేసి పెంచుకొని ఉచితంగా పట్టుకునే అవకాశం కల్పించడంతో ఎక్కువ మంది మత్స్యకారులు సహజ నీటి వనరులపైనే ఆధారపడుతున్నారు. దీనివల్ల వారికి పెట్టుబడి భారీగా తగ్గిపోయింది. సహజ నీటి వనరులలో సహజ సిద్ధంగా చేరిన చేపలతో పాటు కొత్తగా చేప పిల్లలు వేసి కొన్ని నెలలు పెరిగిన తర్వాత పట్టుకుంటారు. చేప పిల్లలు పెరగడానికి తక్కువ మోతాదులో ఎరువులు, కృత్రిమ ఆహారం ఇవ్వడం ద్వారా చేపల దిగుబడి పెంచవచ్చు. ఒక హెక్టారు చెరువులో 2,500 నుంచి 3,500 వరకు పిల్లలు వేసి 3 రెట్లు పెంచొచ్చు. కనీసం 4 టన్నుల దిగుబడిని సాధించవచ్చు. తెలంగాణలో ప్రభుత్వమే చేప పిల్లలను పంపిణీ చేస్తుండడంతో అవి సహజంగా పెరిగిన తర్వాతే మత్స్యకారులు పట్టుకుంటున్నారు. కృత్రిమంగా పెంచే ప్రయత్నాలు పెద్దగా చేయడం లేదు. ఈ సంవత్సరమే ఇప్పటి వరకు చేప విత్తనాల పంపిణీ ప్రారంభం కాలేదు. ఒకవేళ విత్తనాల పంపిణీ జరగకపోతే ఇతర ప్రాంతాల నుంచి చేప విత్తనాలను కొనుగోలు చేసి తీసుకుని వచ్చి చెరువుల్లో వేయడానికి మత్స్యకారులు సిద్ధపడుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ మాదిరిగా ప్రత్యేకంగా నిర్మించిన చెరువుల్లో ఈ విధంగా చేపల పెంపకం ప్రారంభిస్తే మరింత అధిక దిగుబడి సాధించవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఎప్పటికప్పుడు ఒక క్రమ పద్ధతిలో చెరువులో భౌతిక, రసాయన స్థితిగతులను గమనిస్తూ చేపల ఆరోగ్యాన్ని గుర్తిస్తూ నీటి, ఆహార యాజమాన్యాలను సమర్థంగా నిర్వహిస్తే హెక్టారుకు 5 నుంచి 9 టన్నుల దిగుబడి సైతం సాధించే అవకాశం ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. తెలంగాణలో ఒక కిలో 100 రూపాయల నుంచి 800 రూపాయల వరకు చేపల ధరలు ఆయా రకాలు బరువును బట్టి పలుకుతున్నాయి.
మంచి కొర్రమాట కంటే 500 400 ఉంటాయి.
హుహు. మిగతాయి?
ఇక మీ ఇద్దరిగా అదే మన గోడకలు, ఆ గోడకలు అంటున్నాం, బంగారు తీగ, రవ్వ, బుచ్చలు అనేటివి ఒకరొకటి 2 కిలోలు 3 కిలోలు ఉంటాయి. ఇక అవి కిలోకు 100, 120, 130. అది ఒక్కొక్కటి 4 కిలోలు 5 కిలోలు ఉంటాయి.
బంగారు తీగ, ఇతర చిన్న చేపలను పద్ధతి ప్రకారం వండుకొని తింటే కమ్మగా రుచికరంగా ఉంటాయని రైతులు చెబుతున్నారు.
కూరకమ్మగా ఉంటుంది, ముళ్ళు ఉంటుంది కానీ కూరకమ్మగా ఉంటుంది, రుచి మంచిగా ఉంటుంది. వీడికి ముక్క చేస్తుంది. ఇక ఇవన్నీ ఈకలు తోకలు తీస్తే వీడికి ఒక ముక్క, వీడికే ఇక్కడ ఇక్కడ ఈ తలకాయ తీసి 3 ముక్కలు వెళ్తాయి.
ఆ!
ఏ చేప అయినా అన్నీ మంచిగానే ఉంటాయి.
హ్మ్.
కానీ ఒక ఈ బుడ్డవరక కన్నా బాపద్దు అన్నట్టు వీటికి కానీ చిన్న ముళ్ళు ఎక్కువ ఉంటుంది, కానీ ఏ దానికైనా ముళ్ళు తక్కువనే ఉంటాయి. కుర్రమాట మంచిగానే ఉండే.
ఏది ఏ ఏ చేపను ఎక్కువ తింటారు?
మనం బహుశా కుర్రమాటనే బహుస్తాం కానీ దాన్ని తినాలంటే కంసం తినాలి. కంసాలు గింతే ఉంటుంది చూడు, గింత గింత ఇంత దొడ్డు ఉంటాయి.
హ్మ్.
కొర్రమాట ఇంత పొడుగుంటుంది. ఇక ముప్పావు కిలో కిలోన్నర ఇవి ఇప్పుడు ఇవి సాగుపెట్టి పారేసేటి పెడుతున్నాయో అవి అంత పొడుగు ఉండేది, కిలో బాగుంటాయి అవి. అవి కమ్మగా ఉంటాయి. అవి కమ్మగా ఉండేది గాలి అమ్ముతారు అనాశపురం ఇద్దరు గాల దగ్గర ఆ మర్ర కింద. అవి తిన కొనదు, అవి చదవడం చేపలు. ఇటువంటి మూసి నీళ్ళల్లో ఇటువంటి దగ్గర పట్టుకునే చేపలు తినాలి.
ముఖ్యంగా చేపలను ఎండబెట్టుకొని వట్టి చేపలుగా మార్చుకొని కొన్ని రోజుల తర్వాత వండుకుంటే మరింత రుచిగా ఉంటుందని వారు అంటున్నారు.
ఇప్పుడు ఈ ఇంత ఉంది ఆ చేప, ఈ తలకాయ కాడ పట్టొద్దు.
అవును.
ఈ తోక ఇది, ఈ తోక కాడ ఇట పెద్ద నీళ్ళు కాలో ఏలో పెట్టాలి. చెవిసి ఉంటుంది కదా మనం షాదావేది చెవిశాలు, పిల్లలు షాదావే చెవిశాలు చటికీకాలి రప్ప రప్పపోతుంది. ముక్క చేసి కూడా మళ్ళీ జరగ అడగవచ్చు.
హ్మ్.
ఏది మన ఇప్పుడు జర తెల్లగా అవుతాయి, ఆ కోసినాక ఇంకా ముద్ద తెల్లగా మన ఈ ఇట్లా కావాలంటే తేటకంటే కమ్మగా ఉంటుంది కూర.
అది కడుగుటంలో ఉంటుంది నాయన. నీళ్ళకు జర ఓపిక ఉండాలి, కూకోవాలి, మన కూకోవాలి. చాలా కడగొద్దు, జర్రానే కడుకోవాలి. ఆ వండుకున్న మందమే కడగాలి. 2 కిలోలు వండుకునే అనుకో, 2 కిలోల మందమే కడిగి మంచిగా నీట్గా చేయాలి. ఇక 3-4 కిలోలు కడిగినామనుకో, అది మనం ఎన్ని వండుకుంటామో అన్నీ వండుకొని అవి మంచిగా ఆ కోసి దగ్గర వేస్తే అవే ఎంతాయి.
ఉమ్.
ఎండాక వండుకుని కమ్మగా ఉంటుంది. ఇక ఉడి చేపలు ఉడి చుంకలు అనేటివి అవి మనం కోసి ఎండ పెట్టుకోవాలి. ఇంత
ఉమ్.
మొదల మీదలో ఎన్నో కాకులు బోకులు రాకుండా ఎండబెట్టుకోవాలి మంచిగా. అప్పుడు ఇప్పుడు జరాన్ని పసుపు నీళ్ళు చల్లి, పసుపు ఉప్పు ఒక దగ్గర కలిపి, ఒక బుడ్డది కటోరలు కలిపి చల్లాలి. నీళ్ళు జీలకర్రయాలి, ఈగాలి. ఇక అట్లే చేసుకుంటాం.
ఉమ్.
ఎండబెట్టుకోవాలంటే అట్లా ఎండబెట్టుకుంటాం మేము. ఇంకా ఇంకా చిన్న చేప ఉంటుంది, గింత గింత చేప ఉంటుందిగా, మంచిగా కడుగుతాం.
ఉమ్.
కడిగినాక ఇవాళ పొద్దుగాల ఎండబెట్టామనుకో, ఇసుక చెప్పుకాలు తీసుకుంటాం, ఆశ తొక్కుతాం, పొట్టలు చితికిపోతాయి,
ఉమ్.
మైలు వెళ్ళిపోతుంది. ఇక మంచిగా అంతే. ఇక ఈ ఈడ గదర గదరు ఉందనుకో, ఇది తీసి ఇంకో దగ్గర వేస్తాం.
ఉమ్.
ఆ మంచి జర నిమ్మల జర నీతిగున్న కాడ ఇంకో బస్తాలన్నా ఒక కవర్ అని అనేసి, మళ్ళీ అదే గిన్నెని ఇంత ఉప్పు సన్నుప్పేనా, ఇంత ఉప్పు ఆ నీళ్ళు ఇంత పసుపు నీళ్ళు కలిపి ఇంత మన చల్లి తిరమల కరిపులతో వేస్తే ఊకనే 2 రోజులు మంచిగా ఏం చేయి వండుకొని తినేసుకో. పచ్చి చేపల కర్రీ కానీ ఒక మాట కొనుక్కునే చేపలు కానీ ఇక మన చేప కూర కమ్మ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు చేపలు కొనుక్కొచ్చుకుంటాం కదా దుకాణంలో, అవి కన్నా మనం ఎండబెట్టే చేప రుచి కొడతాం.
అవును.
మేము తింటాం అట్నే.
చెరువుల్లో విత్తనాలు వేయడానికి ఇప్పటికే సమయం దాటిపోతున్నదని ప్రభుత్వం వెంటనే స్పందించి చేప పిల్లలను అందించాలని మత్స్యకారులు కోరుతున్నారు.